carrots చూడ్డానికి మంచి ఆరెంజ్ కలర్లో ఉండే వీటిని తినడానికి చాలామంది ఇష్టపడతారు. వీటిని తినడం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. carrots తింటే కళ్ళకి చాలా మంచిదని చెబుతుంటారు. దీనివల్ల కళ్ళకి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటిలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే వండుకోకుండా కూడా డైరెక్ట్గా ఎంచక్కా తినచ్చు. ఎలా తిన్నా క్యారెట్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. క్యారెట్స్లో ఎక్కువగా beta carotene, vitamin A content ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు vitamin E, vitamin C, vitamin B eight, vitamin K, fibre, iron, calcium, phosphorus, potassium content కూడా ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి చిన్న వయసులోనే ముఖంపై మడతలుంటాయి. దీనికి కారణం పోషకాహార లోపం. క్యారెట్స్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చిన్న వయసులోనే ముఖంపై కనిపించే ముడతలు, వృద్ధాప్య సమస్యలు దూరం చేయడంలో carrots హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా క్యారెట్స్లో బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ కణాలను దెబ్బతినకుండా చేస్తుంది. దీంతో చర్మ సమస్యలు దూరం అవుతాయి. దీంతో పాటు అందం పెరుగుతుంది. క్యారెట్స్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. బీటా కెరోటిన్ అనేది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ కూడా ఈ క్యారెట్లో పుష్కలంగా ఉంటుంది. కాబట్టి రోజు తీసుకునే ఫుడ్స్లో క్యారెట్ని యాడ్ చేసుకోవడం చాలా మంచిది. దీని జ్యూస్ తాగడం వల్ల కంటి సంబంధిత సమస్యల నుంచి బయటపడడమే కాకుండా కంటి ఆరోగ్యం మెరుగ్గా మారుతుంది. ప్రధానంగా కంటి శుక్లం సమస్య, రేచీకటి వంటి సమస్యలు దూరం అవుతాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. అందులో carrots కూడా ముందు వరుసలో ఉంటాయి. ప్రతిరోజు ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ తాగితే బీపీ కంట్రోల్ అవుతుంది. దీంతో గుండెకి చాలా మంచిది. దీనికి ప్రధానమైన కారణం ఈ కూరగాయలోని పొటాషియం కంటెంట్. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇమ్యూనిటీ బలంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నవారికి చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే విటమిన్ సి ఎక్కువగా ఉన్న క్యారెట్ని తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల చాలా సమస్యలు దూరం చేసుకోవచ్చు. క్యారెట్స్లో ఉండే ఎన్నో పోషకాలు, బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే ఒత్తిడిని దూరం చేస్తుంది. ఇది శరీరంలో క్యాన్సర్ కణాలను ఉత్పత్తి చేయకుండా నిరోధిస్తుంది. రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, పేగు క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులను దూరం చేస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు.